నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే రవితేజ గారి eagle movie సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసారు. సో ఆ ట్రైలర్కి సంబంధించిన రివ్యూ అండ్ ఆల్సో నా రియాక్షన్ కూడా చూపిస్తాను, మీకు అప్డేట్ చేస్తాను. అండ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గర కూడా పోయి హెల్ప్ చేయండి రీచ్ కావడానికి అనమాట. సో మరి ట్రైలర్ చూసేద్దాం. సో స్టార్టింగ్లో మనకు స్పో స్మోక్ ఆర్మీ సీన్ కనిపిస్తుంది, ఒక బిట్ కనిపిస్తుంది. దాని తర్వాత అనుపమ్ పరమేశ్వర్ది అనుదీప్ గారి డైలాగ్ వస్తుంది అనమాట. ఆ బుల్లెట్ది ఏమంటారు ఒక డైలాగ్ వస్తుంది. దాని తర్వాత మనకి ఆర్మ్స్ బుల్లెట్స్ సంబంధించిన సీన్ ఉండే కరెక్ట్ సింక్ అయింది ఆ డైలాగ్స్కి ఆ సీన్కి సింక్ అయింది. దాంతోపాటు ఒక స్నైపర్కి సంబంధించిన డ్రోన్ షాట్ వస్తుంది, అది కూడా బాగుంది. దాని తర్వాత అందరినీ ఫస్ట్ చేసిన షార్ట్స్ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఇట్లాంటి షార్ట్స్ ఏంటంటే అసాసిన్స్ పడతారు. నేను స్టార్టింగ్లో ఏమనుకున్నా, ఇది టీజర్ వచ్చినప్పుడు మన ఆర్మ్స్ డీలర్ ఉంటారు కదా, సో దానిలాగా అయితే కనిపించిండే, కానీ ఇది అట్లా కూడా కాదు, ఇక్కడ పూజిస్తారు అనమాట. సో అదొకటి. దాని తర్వాత ఊరిది ఆర్మీ లాంటి సీన్స్, బాంబ్ బ్లాస్ట్ సీన్స్ వస్తున్నాయి. దాని తర్వాత దుమ్ము ధూళిది అన్నీ వచ్చినాయి. దా అంటే దాని తర్వాత వెంటనే రవితేజ గారి ఒక షార్ట్ వస్తుంది. తర్వాత యంగ్ లుక్తో పాటు ఒక మ్యారీడ్ లైఫ్తో పాటు మంచి లైఫ్తో పాటు ఉన్నట్టు ఉంటుంది. హీరోయిన్ వెంటనే డైలాగ్ ఇస్తుంది, నాకైతే గన్స్ అయితే భయము, కానీ నిన్ను చూసినాక మాత్రం నాకైతే గన్స్ భయం పోయిందంట, ఏదో డైలాగు. సో అది పక్క పెట్టేస్తే మన ఇరుకుతుందా ఏం చేస్తుందో అది తెలియదు, కానీ ఆమె ఇంకొకళ్ళు చెప్తారు is assassin అనేసి డైలాగ్ చెప్పంగానే మనం different shots, gun shots and వేరే వేరే షార్ట్స్ అన్నీ కూడా అనిపిస్తాయి. అండ్ దాని తర్వాత అతని ట్రాన్సాక్షన్స్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వేరే వేరే రష్యా, జపాను, యుక్రెయిన్, వేరే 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 కంట్రీస్ ఒక పేర్లు చెప్తారు. అతన్ని ఎట్లైనా పట్టుకోవాల్సింది అనేసి అంటారు. వెతకని ఇంకా చూస్తారు అన్నమాట, రవితేజాని పట్టుకోనికే వెతకనికే. సో మేబీ ఇతను కీ ఇంపార్టెంట్ రోల్ అయితే చేస్తున్నట్టుండు. అండ్ I think ఊరు ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా డైలాగ్ వేస్తారు, ఇది ఈ ఇక్కడ ఎంతమందిని పెంట పెంట చేసి వచ్చిందని ఎగ్జాక్ట్ వన్ మినిట్కి. దాని తర్వాత మనకి కనిపించేది ఏంటంటే అనుపమ్ పరమేశ్వర్ గారిది ఒక డైలాగ్ వస్తుంది, తెలుసుకోవాలన్నట్టు. అతను అది తెలుసుకోవాలంటే నీకు ఇంకొక కథ ఇంకొక కథ తెలియాలనేసి అనగానే వెంటనే హెలికాప్టర్ బ్లాస్ట్ అయిపోతే వేరే blast scenes, chase scenes, bomb blast scenes, action scenes, mass, దాని డాన్స్, చేస్ సీన్స్ అన్నీ కూడా కనిపించేస్తాయి. ఇది ఒకటి బాగా అనిపించింది. అండ్ ఇక్కడ రవితేజ గారిది ఒక ఫ్యాక్టరీలు ఉన్నట్టుండు, ఆ బూరు ఏదైతే ఉందో కనిపిస్తుంది. సో అది బాగా అనిపించింది నాకు. అండ్ మొత్తం ఒక డోమ్ లాగానో ఒక స్పెసిఫిక్ రూమ్ లాగా ఉంది, మొత్తం అలా వెపన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో అక్కడ ఒక డైలాగ్ వస్తే one one minute forty three సెకండ్స్కి ఏమంటారు, రాక్షసుడు అంటే ఆయుధాలు వాడి నాశనం చేసిన రాక్షసుడు అంటారు. అవే ఆయుధాలను పట్టుకొని నాశనం చేస్తాన్ని దేవుడు అనేసి అంటారు అనేసి ఒక డైలాగ్ వచ్చింది. సో డైలాగ్ కరెక్ట్ చెప్పకపోవచ్చు ఏమనుకోకండి భయ్, కానీ ఆ డైలాగ్ అయితే కరెక్ట్ సింక్ అయింది రవితేజ గారిది. I think young look కాదు, ఓల్డ్ లుక్ ఇది. సో బాగా అనిపించింది, డైలాగ్ బాగా అనిపించింది నాకు. One minute forty five forty seconds నుంచి ఫిఫ్టీ సెకండ్స్కి, దాని తర్వాత ఈగల్ వచ్చేస్తుంది. అండ్ అంతే, మనము కేజీఎఫ్లో ఇది గ్యాట్లింగ్ గన్ను తీసుకొని ఇట్లా సిగరెట్ తాగుతాడు కదా, దీంట్లోనేమో మామూలు ఏ గన్నో తెలియదు కానీ దానికి హీట్ నుంచి సిగరెట్ కాలుస్తాడు. సో అదే పర్లేదు, మిగతా వేరే వేరే షార్ట్స్ అయితే వచ్చినాయి రవితేజ గారివి. తర్వాత ఫ్లైట్స్, ఆర్మీ పోతున్నాడు, బాంబ్ బ్లాస్ట్ సీన్స్, వేరే వేరే చేస్ సీన్స్, పక్కా చూసుకుంటే మాత్రం మాస్ లాగా అయితే కనిపిస్తుంది. ఈ మనకి రీసెంట్గా వచ్చిన వాల్టర్ వీర కానీ లేకపోతే రావణాసుర అట్లా కాకుండా మొత్తం కంప్లీట్ చేంజ్ అనుకోవచ్చు. క్యారెక్టర్ యొక్క చేంజ్ అయితే బాగా కనిపించింది రవితేజ గారిది. అండ్ ఈ మూవీ చూసుకుంటే థర్టీన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి వస్తుంది. సో సంక్రాంతి బరిలో ఉందన్నమాట, కన్ఫర్మ్ అయిపోయింది. సో అవి ఎన్ని ఉంటాయి సంక్రాంతికి మమ్మల్ని ఆగపట్టిస్తారు అయితే అనిపిస్తుంది. మా రివ్యూవర్లకి, పబ్లిక్ టాక్ తీసుకునే వాళ్ళకైతే నెత్తి కొట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ హనుమాన్ ఉంది, తర్వాత ఈగలు, తర్వాత నా సామి రంగన్నారు, గుంటూరు కారం ఉంది, ఎన్నో జర మేము ఆగమైపోతాం అన్నట్టు అనిపిస్తుంది. కానీ చూద్దాము, ఈ ఇయర్ మేబీ ఆ ట్వంటీ ట్వంటీ ఫోర్ అందరికి మంచిగా ఉండేటట్టుంది. మూవీస్ సైడ్ కానీ యూట్యూబర్స్, పబ్లిక్ టాక్ యూట్యూబర్స్ అందరూ బాగుండాలి అనిపిస్తుంది. సో నాకైతే నచ్చింది, మీకేమనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకైతే ఇంతే, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.